సో ఇప్పుడు మన విష్ణు గారు prabas గారు కలిసి నటించిన సినిమా భక్త అది kannappa cinema రాబోతుంది.
పైకి పెట్టు.
అయితే ఈ సినిమాకి సంబంధించి ఈ రోజు హార్డ్ డిస్క్ పోయిందని ఒక న్యూస్ బయటకు వచ్చింది. అయితే ఇక్కడ చాలా మంది కూడా సినిమా మీద బజ్ క్రియేట్ చేయడానికి ఇట్లా చేస్తారు అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
బిజినెస్ పరంగా ఏమైనా చేయొచ్చు కానీ అంత క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ prabas గారు మరి ఆర్టిస్ట్ ఇట్లా అంటారు కాబట్టి అది చాలా జాగ్రత్తగా ఉంటుంది. మరి ఎవరు చేశారో ఏంటో అది కరెక్ట్ కాదు.
అంటే సార్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనము చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కూడా ప్రజెంట్ జనరేషన్ లో ఎంత సెక్యూర్ గా ఉంటున్నారు, వేరే వాళ్ళు ఎవరు కూడా కాపీ చేయకుండా.
ఎందుకంటే
మరి ఇంత పాన్ ఇండియా లెవెల్ రిలీజ్ అయ్యే సినిమాకి ఇంత నిర్లక్ష్యంగా ఎట్లా ఉంటారు అనేది పాయింట్.
ఉండరు కానీ బహుశా అది అలా జరిగి ఉండదు. ఏదన్నా బిజినెస్ పరంగా ఏమన్నా చేయొచ్చు. ఒకవేళ అలా కాకపోతే కానీ ఎవడో మరి ఎవడో పట్టుకోవాల్సిందే. ఒకవేళ అలా జరిగి ఉంటే వాడెవడో పెద్ద గ్యాంబ్లింగ్ క్యాండిడేట్ అయి ఉండొచ్చు, పట్టుకోవాలి. నేను చెప్తున్నా, దయచేసి ఎవరి సినిమా అయినా నేను pavankalyan అభిమానిగా చెప్తున్నా, ఆ ఆర్టిస్ట్కు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయండి, ఆ kannappa టీంకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఇట్లాంటి వ్యవహారాలు చేయకండి. అర్థమైన సినిమాని బతికించండి, సినీ ప్రేక్షకులను బతికించండి, అది సినీ పరిశ్రమకు న్యాయం చేయండి.
అయితే ఇంకొకటి సార్, ఇప్పుడు రీసెంట్ గా మంచు మనోజ్ గారు ఒక వర్డ్ చెప్పాడు, అంటే శివయ్య అని డైరెక్ట్ గా పిలిస్తే రాడు, ప్రేక్షకులు నిర్మాతల రూపంలో ఉంటారని. సో మరి ఆయన పాపం ఏమైనా వీళ్ళకి తగిలిందేమో అని చాలా మంది అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
నేను ఇక అది కుటుంబ విషయాలు, అన్నదమ్ముల విషయాలు అవి నేను మాట్లాడను. ఎందుకంటే ఒక విధంగా నాకు మనోజ్ ట్రాక్ బాగుంటది, అర్థమైందా? అలా అని చెప్పేసి విష్ణుని ఏదో అనాలని కాదు, సినిమా సక్సెస్ కావాలి. ఆ ఆర్టిస్ట్కు మాత్రం శత్రువును కూడా ప్రేమించే మనస్తత్వం నాది. ఆ ఆర్టిస్ట్కు ఎవరైనా దొరికుంటే తీసుంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఒకవేళ అది బిజినెస్ అయితే బిజినెస్ చేసుకోండి.
మరి ఈ సినిమాలో prabas గారిది గెస్ట్ రోల్ అని చెప్పి చెప్తున్నారు. మరి prabas గారిని ఓన్లీ మూవీ హైప్ చేయడానికి మాత్రమే తీసుకున్నారా మూవీలో అనే వార్తలు వస్తున్నాయి, మీరేమంటారు?
అంతే. ఇప్పుడు kannappa అంటేనే prabas. kannappa Vishnu అయి ఉండొచ్చు, కానీ మరి prabas range వేరే కదా. అది kannappa prabas ఉన్నాడు కాబట్టి ఆ kannappaకి ఒక క్రేజ్. ఇది
పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడానికి prabas గారిని పెట్టారు.
పాన్ ఇండియా కాదు, వరల్డ్ కాదు, ఇక prabas గురించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు.